పరశురాముడు కైలాస మందిరం వైపు చూస్తూ మనసులో శివుణ్ణి ధ్యానిస్తూ కళ్ళు మూసి తెరిచాడు. కళ్ళు తెరిచిన పరశురాముడు ఆశ్చర్యంలో మునిగిపోయాడు. తనిప్పుడు కైలాస పర్వతం మీద లేడు. హిమవత్ పర్వత ప్రాంతంలో తాను తపస్సు సాగించిన స్థలంలో ఉన్నాడు. ఇన్నాళ్ళు ఈశ్వరాయత్తమైన మానసంతో పరిసరాలను కూడా సరిగ్గా గమనించలేకపోయిన అతని కళ్ళు హిమాలయ పర్వత సౌందర్యాన్ని రెప్పపాటు మరిచిపోయి చూస్తున్నాయి. ఆకాశాన్ని అంటడానికా అన్నట్టు నిటారుగా ఏపుగా పెరిగిన వృక్షాలు, వృక్షాల వియోగాన్ని భరించలేకపోతున్నట్టు వాటిని అల్లుకుపోయిన రకరకాల తీగలు, వివిధ రంగుల చిగుళ్లతో పువ్వులతో ఆ ప్రదేశాన్ని సర్వాంగ సుందరం చేస్తున్న అందమైన పొదరిండ్లు, తన కళ్ల ముందు సాక్షాత్కరిస్తున్న నిసర్గ సౌందర్యాన్ని తిలకిస్తూ పక్షుల కిలకిలారావాలను, తుమ్మెదల ఝంకారాలను ఆలకిస్తూ తమ ఆశ్రమం వైపు నడక సాగిస్తున్నాడు పరశురాముడు. అమూల్యమైన, అద్వితీయమైన, శాశ్వతమైన ఏదో సంపదను వెంట తీసుకు వెళ్తున్నట్టు ఏదో తృప్తి పరశురాముడి సర్వస్వాన్ని పరవశింపజేస్తోంది. తాను మహాపితామహులు, వంశకర్త అయిన భృగుమహర్షి ఆశయాన్ని సాధించుకున్నాడు. తాను తిరిగి వెళ్ళి పితామహ ప్రపితామహులను, వాళ్ళ పితామహ ప్రపితామహులను దర్శించుకోవాలి. అభవుడు అనుగ్రహించిన అస్త్రయోగం గురించి, ప్రసాదించిన పరశువు గురించి, అనుగ్రహించిన అన్వర్థ నామధేయం గురించి అందరికీ విన్నవించాలి. తనను చూపిస్తూ ఇదం క్షాత్రం ఇదం బ్రాహ్మ్యం అంటూ అందరి ముందు ప్రకటించి ఆశీస్సులు అందుకోవాలి. ఆర్యపుత్ర పరశురామ, హిమవత్పర్వత సానువుల్లో కోకిలలు మానవ భాష మాట్లాడుతాయా? ఆశ్చర్యంతో అనుకుంటూ ఆగి చూశాడు పరశురాముడు. అక్కడ కాదు ఆర్యపుత్ర, ఇక్కడ, ఇదిగో పోక చెట్టును అల్లుకున్న లత దగ్గర. కోకిల కంఠం మళ్ళీ హెచ్చరించింది. పరశురాముడు పక్కకు తిరిగి చూశాడు. పోక చెట్టును అల్లుకున్న లత, లత పక్కన లతాంగి, హరితవర్ణ వస్త్రాలు, అయస్కాంతాల్లా చూపుల్ని లాగుతున్న దివ్యమైన ఆభరణాలు, కోలముఖం, విల్లులా వంకీలు తిరిగిన అందమైన కనుబొమ్మల కింద జ్యోతుల్లా వెలిగిపోతున్న విశాల నేత్రాలు, తామర రేకుల్లా ఉన్న ఆ నేత్రాలు చెవుల్ని అందుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టున్నాయి. ఆమె ముందుకు అడుగులు వేసింది. ఆమె పైట సౌందర్య పతాకంలా కొండగాలికి రెపరెపలాడుతోంది. అడుగడుగుకు ఆమె సౌందర్యం ఒలికిపోతోంది. అందమైన పెదవులను కొద్దిగా విడదీసిన చిరునవ్వు ఆమె ముఖం మీద కాపురం చేస్తోంది. పర్వత శిఖరాలను కప్పిన పల్చటి మంచు తెరలా ఊపిస్తున్న పైట. ఎవరామె? నేనెవరో తెలుసా ఆర్యపుత్ర?
తన ఆలోచనలను పసిగట్టినట్టు ప్రశ్నించిన ఆమెను కళ్ళు చిట్లిస్తూ చూశాడు పరశురాముడు. ఆమె అతని దగ్గరకు వచ్చింది. ఏదో దివ్య పరిమళం పరశురాముని చుట్టుముట్టింది. నా పేరు పద్మిని. ఎవరు నువ్వు? అప్సరసవా? పరశురాముడు అప్రయత్నంగా అడిగాడు. అంతకన్నా పైస్థాయి దాన్ని. అంటే? నేను శివ సహోదరిని. శివ సహోదరి? పరమేశ్వరుడికి సోదరీమణులు ఉన్నారా? వావి వరుస పరిగణిస్తే పరమేశ్వరుడు నాకు సహోదరులు, ఆమె నవ్వుతూ అంది. నేను నేను సాగరంలో జన్మించాను. ఓహో, ఆమె సముద్రకన్య, మత్స్యకన్య కాదు కదా? ఆలోచిస్తూ పరశురాముడు ఆమెను తేరిపార చూశాడు. నా పేరు నీకు ఎలా తెలుసు? మీ నామధేయమే కాదు ఆర్యపుత్ర, మీ చరిత్ర పూర్తిగా తెలుసు నాకు. మీరు రేణుకాదేవి జమదగ్ని దంపతుల పుత్రులు. మీది భృగువంశం. నా అన్నగారు మీకు ఆ దివ్య పరశువును కానుకగా ఇచ్చారు. మీకు అస్త్రశస్త్రాలను అనుగ్రహించారు. ఆమె నవ్వింది. చిగురుల మాటున గింజల్లా మెరిశాయి పళ్ళు. సరే, నేను వెళ్ళాలి. మిమ్మల్ని పిలిచాను. ఎందుకు పిలిచానో తెలుసుకోవాలి కదా, పద్మిని నవ్వుతూ అంది. ఎందుకు? మీ విద్యాభ్యాసం పూర్తయింది. ధనుర్వేదాభ్యాసము పూర్తయింది. పరమేశ్వరుడి అనుగ్రహము లభించింది. అస్త్రయోగం హస్తగతమైంది. పరశు పాణిని అలంకరించింది. గృహస్థుగా మీరు స్థిరపడవలసిన సమయం వచ్చింది. మీరు గృహస్థు కావాలంటే ఒక గృహిణి కావాలి. నేను మీ గృహలక్ష్మి కావాలని అభిలషిస్తున్నాను. సంకోచము లేకుండా పద్మిని అన్న మాటలు పరశురాముడిని ఆశ్చర్యానికి గురిచేశాయి. గృహస్థు, గృహలక్ష్మి. నీ అభిలాష తీరదు. నేను బ్రహ్మచారిగా ఉండిపోవాలని నిశ్చయించుకున్నాను, పరశురాముడు నిష్కర్షగా అన్నాడు. ఆర్యపుత్రా, నీ దారి నువ్వు చూసుకో, నా దారిని నన్ను పోని. ఆర్యపుత్రా! పద్మిని, ఈ పరశురాముడు ఈ జన్మలో ఎవ్వరినీ పత్నిగా స్వీకరించడు. స్వామి! పద్మిని కంఠంలో ఆవేదన ధ్వనించింది. ఆర్యపుత్ర అనకుండా స్వామి అన్న పద్మిని ముఖంలోకి ఆశ్చర్యంగా చూశాడు పరశురాముడు. ఆమె ముఖంలో విచారం స్పష్టంగా కనిపిస్తోంది. స్వామి, మిమ్మల్ని వదిలి ఉండలేను, నన్ను స్వీకరించండి అంటూ పద్మిని పరశురాముడి పాదాలను నమస్కరించబోతూ ముందుకు వంగింది. ఆగు అంటూ పరశురాముడు రెండడుగులు వెనుకకు వేశాడు. పద్మిని విచారంగా చూసింది. నా మాతృమూర్తి తప్ప మరొక స్త్రీ నన్ను తాకదు, తాకనివ్వను, పరశురాముడు గంభీరంగా అన్నాడు. నా దారికి అడ్డులే, లేదంటే ఇక్కడే తపస్సు ప్రారంభించి పరమశివుణ్ణి శరణు వేడుతాను. స్వామీ! నేను నీకు స్వామిని కాను, అడ్డు తొలగు అంటూ పరశురాముడు విసురుగా ముందుకు నడిచాడు. పద్మిని నీళ్లు నిండుతున్న కళ్లతో అతన్నే చూస్తోంది.
కొంత దూరం నడిచాక ఆగి తిరిగి చూశాడు పరశురాముడు. పద్మిని వాడిపోయిన తీగలా నిలుచుని ఉంది. కళ్ళు దీనంగా అతన్నే చూస్తున్నాయి. మరికొంత దూరం నడిచి మలుపు తిరగబోతూ పరశురాముడు ఆగి తిరిగి చూశాడు. పద్మిని అక్కడ లేదు. శివ సహోదరి, సందేహం లేదు. పరమేశ్వరుడి సేవకుల్లో భూతాలు ఉన్నాయి. ఆ భూతగణాలలోని ఏ స్త్రీ భూతమో కావచ్చు. అందుకే శివుణ్ణి శరణు కోరతాననగానే వెనక్కి తగ్గింది. పరశురాముడు ఆలోచిస్తూ తనలో తాను నవ్వుకున్నాడు. వేగంగా పడుతున్న అడుగులు పరశురాముణ్ణి నర్మదా తీర ఆశ్రమం వైపు తీసుకువెళ్తున్నాయి. ఆయన నడుస్తున్న దారి ఒక కీకారణ్యంలోకి ప్రవేశించింది. వేగంగా నడుస్తున్న పరశురాముడు తటాలున ఆగాడు. చెవులు రిక్కించాడు. దారి ప్రక్కనే పొదలమాటున ఉన్న గుహలోంచి ఎవరిదో మూలుగు వినవస్తోంది. పద్మిని మరో వేషంలో వచ్చిందా ఆలోచిస్తూ పరశురాముడు గుహ ముందుకు నడిచాడు. అక్కడ కనిపించిన దృశ్యం ఆయనను ఆశ్చర్యంలో ముంచివేసింది. గుహ గోడకు ఆనుకొని ఒదిగి కూర్చున్న ఒక బాలుణ్ణి పులి పంజాతో కొట్టుతోంది. ఆ బాలుడు భయంతో మూలుగుతున్నాడు. పులి కొద్దిగా వెనుకకు జరిగింది. బాలుడి మీదికి లంఘించడానికి సిద్ధమవుతోంది. పరశురాముడు పరమశివుణ్ణి స్మరిస్తూ ఏదో సంకల్పించాడు. లిప్తపాటులో ఆయన చేతులలో విల్లు బాణము ప్రత్యక్షమయ్యాయి. పరశువును భుజం మీద నిలిపి పరశురాముడు బాణం సంధించి వదిలాడు. బాణం గాలిని చీల్చుకుంటూ దూసుకెళ్లి పులి శరీరంలోకి దూరింది. క్షణంలో పులి ప్రాణాలు వదిలింది. బాలుడు లేచి గుహ ముందుకు పరిగెట్టుకు వచ్చాడు. పరశురాముణ్ణి ఆశ్చర్యపరుస్తూ పులి కళేబరం మాయమైంది. అక్కడ ఒక గంధర్వుడు సాక్షాత్కరించాడు. గుహ ముందుకు వచ్చి పరశురాముడికి నమస్కరించాడు. మహావీరా, అభివాదనం. శాపగ్రస్తుడై వ్యాఘ్రంగా మారిపోయాను. క్షాత్ర లక్షణాలు కలిగిన బ్రాహ్మణ వీరుడి చేతులలో మరణించగానే శాప విమోచనం కలిగేలా నన్ను శపించిన వ్యక్తి అనుగ్రహించాడు. మీకు శతకోటి ధన్యవాదాలు, సెలవు అంటూ గంధర్వుడు అంతర్ధానమయ్యాడు. పరశురాముడు బాలకుడిని ఎగాదిగా చూశాడు. ఎవరు నువ్వు? స్వామి, నేనొక బ్రాహ్మణ బాలుణ్ణి. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, బంధువులు ఎవ్వరూ లేనివాణ్ణి. నాకు ప్రాణభిక్ష పెట్టారు. శిష్యుడిగా స్వీకరించి కాపాడండి. బాలుడు దీనంగా అన్నాడు. అతని కళ్ళు నీళ్లతో నిండాయి. పరశురాముడు ఆ బాలకుడి శరీరాన్ని పరిశీలనగా చూశాడు. పులిదాడి మూలంగా బాలకుడి శరీరం మీద ఎక్కడా చిన్న గాయం కూడా కాలేదు. పరశురాముడు తన అరచేతిని బాలుడి శిరస్సు మీద బోర్లించాడు. అభయం నాయనా, నీకు అభయం ఇచ్చాను, శిష్యుడిగా స్వీకరిస్తున్నాను.
నీకు పునర్జన్మ లభించింది. నీ పేరుతో నాకు పనిలేదు. గాయాలు చేయబడకుండా సురక్షితంగా ఉన్న కారణంగా నీకు అకృతవర్ణుడు అని నామనిర్దేశనం చేస్తున్నాను. ధన్యుణ్ణి అంటూ బాలుడు పరశురాముడికి పాదాభివందనం చేశాడు. దీర్ఘాయుష్మాన్ భవ అకృతవ్రణ, ఈ క్షణం నుండి నువ్వు ఈ పరశురాముడి శిష్యుడివి. మన ఆశ్రమానికి వెళ్దాంరా. ఆజ్ఞ అకృతవ్రణుడు వినయంగా అన్నాడు. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.